హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Sunkara. Welcome to real soldier. ఇప్పుడు ఎన్నో దారులు ఉన్నాయి, ఎన్నో అవకాశాలు ఉన్నాయి. మనకి ఏ నోటిఫికేషన్ వస్తుంది, ఏ విధంగా దాన్ని అచీవ్ అవ్వాలనేసి. రీసెంట్గా నా ఫ్రెండ్ డ్రైవర్ కొట్టాడు ముంబై డాక్యార్డ్లోని. ఆ 2-3 పోస్టులు ఉండేవి. ఆ అబ్బాయి కూడా సిఆర్పిఎఫ్ నుంచి వెళ్ళాడు. ట్విస్ట్ ఏంటంటే అందులో ఓబీసీకి 2 అంటే రెండే ఉన్నాయి ఆల్ ఇండియాలోనే. రెండు డ్రైవర్ పోస్టులు ఉంటే అందులో మా ఫ్రెండ్ ఒకటి కొట్టాడు. దీని ప్రకారం మీకు తెలుసుకున్నది ఏంటంటే, మీరు కంటిన్యూగా డిఫెన్స్ మీద కానీ లేదా నోటిఫికేషన్ మీద కానీ దృష్టి పెడితే 100% జాబ్ అనేది వస్తుంది. ఇప్పుడు టెరిటోరియల్ ఆర్మీ వచ్చింది, రన్నింగ్ 18 నుంచి 45 సంవత్సరాల వరకు, సారీ 42 సంవత్సరాల వరకు ఉంది కదా. దాన్ని కానీ మీరు కంటిన్యూగా ఫాలోఅప్ చేస్తే 100% మీకు జాబ్ వస్తుంది. సేమ్ యూనిఫామ్ లవర్స్, దానికైతే సెలవుల్లో శాలరీ రాదు, అది మాత్రం కన్ఫర్మ్గా చెప్తాను. ఓకేనా? చాలా బాగుంటుంది. డ్యూటీస్ రెండు రకాలుగా ఉంటాయి, ఒకటి ఆన్లైన్, ఒకటి ఆఫ్లైన్. డిటర్మెంటల్ తర్వాత నాన్ డిటర్మినెంట్ రెండు ఉంటాయి. జై హింద్, జై భారత్. ఇంకా ఫుల్ వీడియో కావాలంటే లింక్ అనేది డిస్క్రిప్షన్ నుంచి చూసేయండి.